Om Sri Punyalingeshwara Swamy నమః.
భిక్షుఋషి గోత్రోభవస్య నామధేయస్య పండరీ నామధేయస్య ప్రమీలా నామ్ని అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య రాములమ్మ నామధేయస్య లక్ష్మీనారాయణ నామధేయస్య
పండరీనామ ప్రమీల రాములమ్మ గోత్రం.
మార్కండేయ గోత్రం.
మార్కండేయ గోత్రోభవస్య ఋషికేత్ గోత్రోభవస్య కళావతి నామధేయస్య రఘునాథ్ నామధేయస్య మంగమ్మ నామధేయస్య
కళావతి. కళా రఘునాథ్. మంగమ్మ. డిషితర్.
డిషితర్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం.
ఓం Sri Punya Lingeshwara Swamy నమః.
సాక్షాత్తు పరమశివుని ప్రసిద్ధి క్షేత్రం, సత్యముతో అనాథులకు ఆశ్రయ క్షేత్రం, లింగాకారంలో జంగమ దేవుని క్షేత్రం శ్రీ పుణ్యాలి.
లోపల మీరు చూసారు కదా పుణ్యలింగేశ్వర స్వామిని. అదే పుణ్యలింగేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్టాపిస్తున్నాం అనమాట. ఈ గుడి ఆయన కోసమే అనమాట. మనకి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా సార్, తెలుసు కదా మీకు. ఇప్పుడు శ్రీశైల జ్యోతిర్లింగం ఉంది, వెళ్ళారా ఎప్పుడన్నా? ఆ, వెళ్ళారు కదా. అలా పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఒకే చోట ఇక్కడ మేము న- స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇటుపక్క ఆరు వస్తుంది, అటుపక్క ఆరు ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి శ్రీశైల జ్యోతిర్లింగం ఉంది. అక్కడ మనకి మీద గోపురం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలానే నిర్మిస్తున్నాం అనమాట. లోపల లింగం ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ కూడా మేము డిజైన్ చేస్తున్నాం అనమాట. అలా పన్నెండు లింగాలు ఒకే చోట ఎక్కడ భారతదేశంలో ఏ గుడిలో లేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అలా ఆ పన్నెండు లింగాలను దర్శించుకున్న పుణ్యంగా పుణ్యలింగేశ్వర స్వామి కూడా ఉన్నాడు ఇక్కడ. కార్తీక మాసంలో నవంబర్ ఫస్ట్న మనకి పుణ్యలింగేశ్వర స్వామిది విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతిష్ఠ అప్పుడు మనకి ఐదు రకాల యాగాలు కూడా జరిపిస్తూ ఉంటున్నాం అనమాట. లక్ష్మీ గణపతి యాగం, మృత్యుంజయ యాగం అలా అనమాట. మృత్యుంజయ యాగం జరిపించుకుంటే మంచిగా దీర్ఘకాల అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట అమ్మ. అలా మనకి వేద పండితులతోని జరిపిస్తున్న యాగాలు కాబట్టి భక్తుల మీలాంటి భక్తులకు కూడా అవకాశం కల్పిస్తున్నాము. అలా మీరు ఫస్ట్కి విగ్రహ ప్రతిష్టకి వచ్చి యాగాలు జరిపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. వచ్చి ఇలా టెంపుల్ చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో మీ మాటలో చెప్పండి.
పన్నెండు లింగాలు ఇక్కడే వేసిన నాలాంటి వాళ్ళకి దర్శనం బాగా ఉంటుంది ఇక్కడ.
ఉమ్, అవునమ్మా.
పన్నెండు అంత అంత దూరం నేను వెళ్ళలేను కదా.
మామూలుగా అయితే సామాన్యమైన ప్రజలు ఉమ్, ఉమ్,
ఇక్కడ పన్నెండు లింగాలు జ్యోతిర్లింగాలు చూసుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరుణించే దేవుడు ముచ్చగముల నేలే అర్ధనారీశ్వరుడు.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punya Lingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.